అందరికీ నమస్కారం. ఇవాళ నేను thanks చెప్పడం తప్ప ఏం లేదు. Thank you list మాత్రం కొంచెం పెద్దదే, ఎందుకంటే నా thank you list nineteen fifty two నుంచి స్టార్ట్ అవుద్ది. అఫ్కోర్స్ అంతమంది ఉండరు, బట్ మ్యాక్సిమం వీళ్ళకి మాత్రం ఇవాళ thank you చెప్పుకోకపోతే తప్పవుద్ది. ఆయనకి ఫస్ట్ సినిమా బ్రేక్ ఇచ్చిన గరికపాటి రాజారావు గారికి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో పుట్టిల్లు సినిమాకి ఆయన బ్రేక్ ఇచ్చిన ఆయనకి, ఎందుకంటే ఆయన లేకపోతే ఇవాళ మా జర్నీ మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. సో ఆయనకి, అండ్ ఆయనకి డబ్బులు లేకపోతే ఊరెళ్ళేసి వచ్చేసి మళ్ళీ తిరిగి పాలకొల్లు రా పాలకొల్లు నుంచి మళ్ళీ మద్రాస్ రావాల్సి వస్తే ఆయన దగ్గర డబ్బులు లేకపోతే ఆయనకి రెండు వందల రూపాయలు ఇచ్చిన ఇచ్చి ఆయన సపోర్ట్ చేసిన ఆది పినిశెట్టి వాళ్ళ తాతయ్య గారు పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన సినిమాలో ఎలాగైనా రావాలి, ఆయన సపోర్ట్ చేయాలని ఎంతోమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. జి మధుసూదన్ రావు గారికి, ఆయన దొంగరాముల్లో సినిమాల్లో పెట్టుకుని ఆయన ఎలాగైనా సినిమా రావాలని ఎంతో సపోర్ట్ చేసిన ఆయనకి, అలాగే మిస్సమ్మ సినిమాలో ఆయన ఖచ్చితంగా ఉండాలని ప్రత్యేకంగా ఉన్న ప్రొడ్యూసర్స్ నాగిరెడ్డి గారికి, చక్రపాణి గారికి, అలాగే మాయాబజార్ సినిమాలో ఆయన పెట్టుకున్న కేవీ రెడ్డి గారికి, ఇలా ఎన్నో సినిమాల్లో ఆయన ఆదుకున్న ఎంతోమంది డైరెక్టర్స్ ఆదుర్తి సుబ్బారావు గారికి, పి పుల్లయ్య గారికి. అండ్ ఆయన కేవలం జస్ట్ ఒక హాస్య నటుడే కాదు, ఆయన ఒక అద్భుతమైన నటుడు కూడా నటుడుగా కూడా చూపించగలం అని ఆయనకి శంకరాభరణంలో విశ్వనాథ్ గారికి, కె విశ్వనాథ్ గారికి, అలాగే ఆయన ఎంతో ఇష్టపడిన, ఆయన కేవలం హాస్యమే కాకుండా ఆయన ఒక విలన్గా కూడా చూపించాలని ఆయన మన ఊరు పాండవుల్లో కానీ లేదంటే మంత్రి గారి వ్యంకుల్లో కానీ ఒక విలన్గా చూపించిన బాపు గారికి, ఆయన గురించి ప్రత్యేకంగా రాసిన రమణ గారికి, అండ్ అలాగే ప్రతి సినిమా రాము నేను ఇంకా నెక్స్ట్ సినిమాలో నేను పెట్టుకోనయ్యా అంటూనే ప్రతి సినిమాలో పెట్టుకున్న మా రాఘవేంద్రరావు గారికి, అలాగే దాసరి నారాయణరావు గారికి, ఎంతో అంటే ఆ వయసులో కూడా చిక్కుబుక్కు రైలే అని ఒక సాంగ్ తీసిన ఈవి సత్యనారాయణ సత్యనారాయణరావు గారికి, అండ్ ఆయన లాస్ట్లో ఎయిటీ ఇయర్స్ ప్లస్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఆయనతో దగ్గరుండి చేయి పట్టుకుని షార్ట్కి నడిపించి ఆయనతో ఆఖరిలో సాంగ్ తీసిన ఎస్వి కృష్ణారెడ్డి గారికి, ఇలాంటి ఎంతోమంది డైరెక్టర్స్, కొంతమంది చెప్పగలిగాను ఎందుకంటే యాభై సంవత్సరాలు ఆయన ఎంతోమంది డైరెక్టర్స్తో పనిచేశారు, కానీ ఇక్కడ కొంతమంది గురించే చెప్పగలిగాను. ఇంకెంతోమంది అందరికీ ఆయనతో పనిచేసిన ప్రతి ఒక్క డైరెక్టర్కి, ముఖ్యంగా ఆయన పనిచేసిన హీరోలు స్టార్ట్ అయితే శ్రీ ఎన్టీ రామారావు గారికి, ఆయన ఎంతో ఇష్టమైన, ఆయన ఎంతో క్లోజ్ అయిన ఏఎన్ఆర్ గారికి, శోభన్ బాబు గారికి, ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ గారికి, ఎందుకంటే కేవలం కృష్ణ గారితోనే రెండు వందల సినిమాల పైన చేశారు ఆయన. సో అలాంటి కృష్ణ గారికి, అండ్ అలాగే ఆయనకి చాలా క్లోజ్ అయిన ఆర్టిస్ట్ రావు గోపాలరావు గారికి, ఆయన అండ్ రామలింగయ్య గారిని ఎంతో ఇష్టపడే బ్రహ్మానందం గారికి, అలీ గారికి, ఇలాగ ఎంతోమంది ఎవరు చూసినా కూడా ఏదో ఒక టైంలో ఆయన గురించి ఏదో ఒక మంచి విషయం చెప్తూ ఉంటారు. సో ఆయన ఎంతో ఇష్టపడే ఆర్టిస్టులకి అండ్ ముఖ్యంగా ఆయనకి అల్లుడుగా వచ్చి ఆయన స్థాయిని ఎన్నో రెట్లు పెంచిన చిరంజీవి గారికి. అండ్ ఆయన చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత గొప్ప ఫ్యామిలీ ఉంది ఆయనకి, ఇంత మంచి గొప్ప ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఇంత మంచి కొడుకున్నాడు, ఇంత మంచి కూతుర్లు ఉన్నారు. అలాగే ఆయన ఎంత అదృష్టవంతుడే, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫ్యామిలీతో పాటు ఆయనతో పాటు పద్దెనిమిది సంవత్సరాలు మాతో పాటు ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసిన సారేపల్లి కొండలరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you Kondalarao గారు. మేము మర్చిపోయినా మీరు మాత్రం మర్చిపోయేటట్టు <laughs> మేము ఎప్పుడైనా మర్చి మేము ఎలాగో మర్చిపోము, బట్ మీరు మిమ్మల్ని చూస్తూ ఉంటే మాత్రం thank you very much. నీకు ఎక్కువ చెప్పలేను, సారీ. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఇవాళ ఈ బుక్ లాంచ్ చేసిన శ్రీ వెంకయ్య నాయుడు గారికి I like to thank you very much sir for doing the honours of launching this book. And ఈ బుక్కి ఎంతో కష్టపడి ఎంతో ప్రేమతో పనిచేసిన మా గోపీచంద్ గారికి thank you so much for being the honour. It's our honour that you did this book uncle, thank you so much. And ఆయన గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన శ్రీకాంత్ గారికి అండ్ ఇంత బ్యూటిఫుల్ బుక్ వెనకాల ఉన్న వెంకట సిద్ధారెడ్డి గారికి, మహి బెజవాడ గారికి, అందరికి ఇంకా ఎంతోమంది పనిచేశారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ లాస్ట్లో లాస్ట్ ముగ్గురు గురించి చెప్తున్నాను. మా నాయనమ్మ, మా తాతయ్య గారు అంత ఈజీ మనిషి కాదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది వాళ్ళతోనే పెరిగా. దాదాపు పదహారు ఏళ్ళు సంవత్సరం, నాకు పదహారు ఏళ్ళు వచ్చేంత వరకు మా నాయనమ్మ తాతయ్య గారు వాళ్ళతోనే ఉన్నాను. అండ్ ఆయనతో ఎన్నో ఏళ్ళు, ఆయన ఎన్ని మాటలన్నా ఏమన్నా ఆవిడ ఎంత ప్రేమిస్తుందో ఎంత ప్రేమిస్తుందో ఎంత ప్రేమిస్తూనే ఉందో నేను దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను. అంత అద్భుతంగా మా తాతయ్య గారిని చూసుకున్న మా నాయనమ్మకి thank you Rama. And and my dad is very my grandfather is very lucky to have a son like my dad. <laughs> ఎందుకంటే ఆయన వెళ్ళిపోయిన ఒక ఆయన చనిపోయిన ఒక ఐదారు ఏళ్ళ తర్వాత కూడా అంటే ఇంకా దాదాపు ఇంకో పదిహేను ఏళ్ళు ఉంది ఇది ఆయన వందో పుట్టినరోజు రావటానికి. ఆయన అప్పుడే అన్నారు, నేను అన్నా ప్రతి సంవత్సరం ఫంక్షన్ చేస్తున్నాం, ఇలా ఎన్నాళ్ళు చేస్తాం అంటే ప్రతి సంవత్సరం ఇలా చేస్తూ ఉంటామా ఏంటిది, చాలా ఎక్స్పెన్సెస్ అవుతుంది కదా అది ఇది. నేనంటే ఏమోరా నేనుంటే మాత్రం నేను ఖచ్చితంగా ఎంతకాలం ఉంటానో తెలియదు, నేను మాత్రం ఉంటే వందోది మాత్రం వందో పుట్టినరోజు వరకు మాత్రం నేను వెళ్తూనే ఉంటాను, అదైతే మాత్రం నేను షూర్ అన్నారు. So daddy, I remember fifteen years back you said I want to take it to the hundredth year. We are at the hundredth year. Congratulations. And పొద్దున్న చెప్పాను నేను, వెళ్ళే సంవత్సరాలు వెళ్ళే కొద్దీ ఎవరికైనా you know ఆయాసం వస్తుంది, బా సంవత్సరానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాలా, ఇంత ఫంక్షను, ఇంత ఇది, ఇంత హడావడి. అలా ఏ ఒక్క సెకండు ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో నేను ఒక్కసారి కూడా అనే ఒక ఫీలింగ్ కూడా ఆయన కళ్ళలో చూడలేదు నేను. సో అంత వండర్ఫుల్ సన్ ఉన్న అల్లు రామలింగయ్య గారు చాలా అదృష్టవంతులు. And one of the most important thing and one of the most important thing ఏంటంటే ఆయన కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఆయన వారసత్వాన్ని థర్డ్ జనరేషన్ కూడా క్యారీ చేస్తున్న Allu Arjun గారికి. I'm very proud to carry his flag. And లాస్ట్లో ఓట్ ఆఫ్ thanks చెప్తూ ఆయన గురించి ఒకే ఒక మాట చెప్తాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఆయన చనిపోయిన తర్వాత నాకు ఒక పది లక్షల రూపాయలు ఒక ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇన్సూరెన్స్ అంటారు కదా, ఇన్సూరెన్స్ లాంటిది నాకే పది లక్షల రూపాయలు వచ్చింది. నాకు పది లక్షల రూపాయలు తాతయ్య గారు ఎప్పుడు వేశారు? ఏ మనవలకి రాలేదు. ఆయనకి ఎనిమిది మంది మనవలు ఉన్నారు, ఆ మనవలు మనవరాలు ఉన్నారు, ఎవరికి రాదు, నా ఒక్కడికే వచ్చింది. నా ఒక్కడికి ఎందుకు ఇచ్చారని చెప్పి నేను బ్యాక్ డేట్ చేశా, ఇది ఎప్పుడు వేసారు అని. ఎప్పుడు వేసారంటే నేను ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయన వేశారు. ఏమని వేశారు? వీడు జీవితంలో దేనికి పనికిరాడు, వీడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత వీడికి పది లక్షలు ఉపయోగం పడుతుంది, నేను పోయాక వీడు పరమ వేస్ట్ ఫెయిల్ అవుతాడు, వీడు దేనికి పనికిరాడు కాబట్టి ఈ పది లక్షలతో వాడు ఎంతో కొంత ఒక లైఫ్ కొనసాగిస్తాడని నా మీద అంత గొప్ప నమ్మకంతో వదిలేసి వెళ్ళిపోయారు ఆ పది లక్షలు. సో అంత ఆయన దృష్టిలో పనికిరాని నేను ఇవాళ ఇలా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయన చూసింటే ఇంకా ఆనందపడేవారు. Thank you, thank you very much. Thank you each and everybody who's behind this. Thank you once again.